నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham president. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా ఉత్సాహంగా, ఆనందంగా పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఈ రాత్రి 31st December night 12 ఓ క్లాక్కి అందరు కేక్ కట్ చేయటము, ఆటలు పాటలతో ఉత్సాహంగా గడుపుతారు. ఇక్కడ Balala Hakkula Sangham పేరెంట్స్కి ఒక మనవి చేస్తుంది. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు ఈ ఉత్సవాల్లో, అంటే ఈ వేడుకల్లో పార్టిసిపేట్ చేయటానికి బయటికి వెళ్తుంటే వాళ్లకు మీరు బైక్ కానీ కార్లు కానీ ఇవ్వకండి. చాలా డేంజర్గా ఉంటుంది ఈరోజు. అంటే ఆ కేరింతల్లో వాళ్ళు ఎటు వెళ్తుంది, ఏం చేస్తున్నది తెలుసుకునే స్థితిలో ఉండరు. ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు విధించింది. అవి ఖచ్చితంగా ఫాలో అయ్యే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్దే. ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు బైక్ కానీ కార్లు కానీ ఇవ్వకండి. మెయిన్గా తెల్లవారుజామున డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నడుపుకోవాల్సి ఉంటుంది. కాబట్టి టీనేజ్ పిల్లలకి మీరు బైక్స్, తర్వాత కార్లు ఇవ్వకండి. ప్రభుత్వం కూడా నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తుంది. పబ్బులు, తర్వాత హోటల్స్ ఇవన్నీ కూడా, అంటే ఎక్కడైతే పార్టీలు జరుగుతాయో వాళ్ళు మైనర్లను అలో చేయకపోవడం మంచిది. ఎందుకంటే అక్కడ మద్యం ఉంటుంది. మైనర్లకు అందకుండగా చూడాల్సిన బాధ్యత అందరిది. బాధ్యతగా ప్రవర్తించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రభుత్వం విధించిన నియమ నిబంధనలు పాటిస్తూ అందరూ ఆనందంగా, ఉత్సాహంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని మనవి చేస్తుంది Balala Hakkula Sangham. ముఖ్యంగా పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలని మనవి. నమస్తే.